తన జీవితంలో ఏమైపోయిందంటే లోకం వైపు మనసు పెట్టాడు, లోక ఆలోచనల వైపు మనసు పెట్టాడు, లోకమే జీవితం అనుకున్నాడు. ఒక రోజుకి అందరూ ఆ కుమారుని ఏం చేశారంటే వదిలేసి వెళ్ళిపోయారు. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉంటే అందరూ వస్తారు, కానీ నీ దగ్గర డబ్బు లేకపోతే ఎవరు రారు. నీ దగ్గర ఆస్తి ఉంటే వస్తారు, అంతస్తు ఉంటే వస్తారు, బలగం ఉంటే వస్తారు, నీ కాడ సంపద ఉంటే వస్తారు, కానీ ఇవేవి లేకపోతే నీ దగ్గరికి ఎవరు రారా. అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. పందులు తినే పొట్టును తినాలనుకున్నప్పుడు, బుద్ధి జ్ఞానం తెలివి వివేచన వచ్చినప్పుడు, అయ్యో నా తండ్రి దగ్గరికి వెళితే నా జీవితం బాగుంటుంది, నా తండ్రి యొక్క పాదాలు పట్టుకుని అడుగుతాను, నా తండ్రిని గోజాడుకుంటాను, అయ్యా పట్టెడు బురువో పెడితే చాలు నీ పని వారిలో నేను పని చేస్తాను, నీ ఆస్తులు నాకు వద్దు, నీ అంతస్తు వద్దు, నేను కేవలం నీ దగ్గర పని చేస్తానని ఒక మాట చెప్పి ఆయన పాదాలు పట్టుకుందాం అనుకోని ఆ కుమారుడు ఎవరి దగ్గరకు వస్తాను అంటే తన తండ్రి దగ్గర.